Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే నాలుగు వందల యాభై షుగర్ ఉన్నా సరే ఈ ఆకులు అనేది తింటే వెంటనే కంట్రోల్ అవుద్దండి. ఇదైతే నేలేమాకు. ఈ నేలేమాకు తింటే చాలా మంచిదండి షుగర్కి అయితే. నాకు ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ అయితే అలా కంటిన్యూ అయ్యిందండి. అప్పుడైతే నేను ఇవే తీసుకున్నాను. తీసుకోవడం వల్ల నా షుగర్ అయితే కంట్రోల్లోకి వచ్చేసింది. అందుకోసం మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేసి నేలేమాకు అని చెప్పాను కదా, ఈ ఆకు అయితే చాలా చేదుగా ఉంటుంది. కానీ రెండు రోజులకు ఒకసారి ఒక రెండు ఆకులు అనేది తింటే షుగర్ అనేది నార్మల్గా అయితే వస్తుందండి. మీ అందరిలో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదా, నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈ ఆకు అయితే ఇలా ఉంటుంది. చిన్న ఆకు ఉంటుంది కానీ కారు చేదు ఉంటుందండి. ఈ ఆకు అయితే మామూలుగా గోరింటాకులాగా ఉంటుంది కానీ సన్నంగా పొడవుగా అయితే ఈ ఆకు అయితే ఉంటుందండి. ఈ ఆకు రోజుకొకటి తిన్నా చాలా మంచిదండి. షుగర్ ఉన్నా లేకపోతే దగ్గు దగ్గు చాలా ఎక్కువ వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ ఒక్క ఆకు తింటే వాంతి అయిపోయి ఏంటంటే ఆ కఫం అనేది పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను తిన్నానండి. ఇదేంటంటే ఇన్సులిన్ ఆకు. ఈ ఆకు తింటే మనకి ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవుతుందండి. ఈ ఈ రెండు కూడా నేను వాడిన తర్వాత మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ ఆకు వచ్చేసి ఇన్సులిన్ ఆకు కదండి. ఈ ఆకు ఇలాగ ప పొడవుగా పెద్దగా ఉంటుంది. ఈ ఆకు టేస్ట్ ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది, అంతే తప్ప టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. ఈ ఇన్సులిన్ ఆకు అయితే ఇది కూడా ఉదయాన్నే పరగడుపున తింటే చాలా మంచిదండి. ఒకవేళ నేలేమాకు తిన్నా సరే తర్వాత మనం టిఫిన్ చేసిన తర్వాత ఈ ఆకు తింటే మంచిదండి. ఈ రెండు కూడా నేను యూజ్ చేశానండి. ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగరు కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గదు కదండి. నాకైతే తగ్గకుండా చాలా ఎక్కువ అయితే కనిపించింది. నేనైతే ఈ రెండు అయితే వాడానండి. వాడిన తర్వాత నాకైతే కంట్రోల్లోకి వచ్చింది. ఈ వీడియో ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఎవరికైనా షేర్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నీ నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా చెప్తే నేను ఏటేటి వాడాను అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. Thanks for watching. Take care.